Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మినప సున్నితో మనం బర్ఫీ అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా ఉంటుంది. సున్నుండలు ఎక్కువ నెయ్యి యూస్ చేస్తాం కానీ ఈ బర్ఫీకి చాలా తక్కువ నెయ్యితోనే యమ్మీ యమ్మీగా ఉంటాయి. ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని రెండు గ్లాసుల పొట్టు తీసిన మినపప్పునైతే యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకుందాం. మనం నోట్లో వేసుకుంటే కరకరలాడాలి పప్పు అయితే. అందే విధంగా కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. లైట్ గోల్డెన్ కలర్ అయితే వస్తాయి. అందాక మాత్రం ఫ్రై చేసుకుంటూ ఉందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే బర్ఫీలో ఇది ఫ్రై చేసుకోవడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా చాలా ఈజీ అండి. చూడండి, మనం మాట్లాడుతూ ఉండగానే పప్పు అయితే చక్కగా వేగిపోయింది, మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ పప్పుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, పప్పు అయితే బాగా వేగింది కదా, లైట్ గోల్డెన్ కలర్లో అయితే కనిపిస్తుందా మీకు? సో ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేస్తే త్వరగా చల్లారిపోతుంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉంది, వేడేమీ లేదండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకుందాము. మిక్సీ జార్లో ఈ పప్పునైతే వేసేసుకుందాం. వేసేసుకుని మనం మెత్తగా అయితే మిక్సీ పట్టేద్దామండి. జల్లించాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే మనం తింటున్నప్పుడు నోట్లో చుట్టుకున్నట్టు ఉంటుంది కదండి. అందుకు కొంచెం బరగ్గా ఉండాలని చెప్పేసి నేను జల్లించడం అవి చేయలేదు, డైరెక్ట్గా తీసేసుకుని ప్లేట్లో వేసేసుకుంటున్నా. చూడండి, మొత్తం అంతా కూడా పిండి చేసేసుకుని ఇలా తీసుకున్నాను. బరక బరకగానే ఉంది లైట్గా, బట్ బాగా అయితే కాదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒకటిన్నర స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. అందులోని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పునైతే వేసుకుందాము. అలాగే చిన్నగా తురుము పెట్టుకున్న పిస్తాను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో మీకు నచ్చిన మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి చూస్తుండగానే ఫ్రై అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ఏదైనా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ కానీ ఒక గిన్నె కానీ ఏదైనా తీసుకోండి, ఒక కంటైనర్ కానీ, దాంట్లో నెయ్యి అప్లై చేసుకుని మనం ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పిస్తా ఉన్నాయి కదా, అవి వేసేసుకుంటున్నాను డైరెక్ట్గాని. మనకి పని కూడా ఎక్కువ టైం పట్టకుండా త్వర త్వరగా అయిపోతే భలే ఉంటుంది కదా. ఇలా ఫ్రై చేసుకునేవన్నీ కూడా అందులో వేసేసుకుని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటున్నా.
చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా అయితే మన minapappu barfi అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్లో రెండు గ్లాసుల బెల్లం తురుము అయితే వేసుకుంటున్నానండి. రెండు గ్లాసుల మినప్పప్పుకి రెండు గ్లాసుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అందులోని ఒక గ్లాసు నీళ్ళైతే వేసి ఒకసారి కలుపుకుందామండి. మనకి బెల్లం పూర్తిగా కరగాలి. చూడండి, చూస్తుండగానే బెల్లం అయితే కరిగిపోయింది కదా. మీరు తీసుకున్న బెల్లంలో ఏమైనా నలకలు కట్ట ఉంటే ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. నేను తీసుకున్న బెల్లం చాలా బాగుంది, సో అందుకు ఫిల్టర్ చేయలేదు. అందులోని ఒక అర స్పూను యాలకుల పౌడర్ కూడా వేసేసి మనకి తీగ పాకం కంట కొంచెం ముదరగా ఉండాలి. దాని గురించి ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని పాకం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా రాలేదా అని చెప్పి చూస్తున్నాను. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే ఇంకా రాలేదండి. ఇంకొక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ ప్రయత్నించాను. ఈసారి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది చూడండి. మనం చేత్తో తీస్తుంటే మన చేతికి పాకం అయితే వచ్చేస్తుంది చూడండి. ఇలా రావాలి, చూసారా? ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇప్పుడు మనం అందులో ముందుగానే మిక్సీ పెట్టుకున్న మినప్పిండిని అయితే వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేస్తున్నప్పుడు ఎక్కడా ఉండంటూ కడుతుందా అది ఇదని ఏ ప్రాబ్లము లేదండి. మనం ఎలా కలిపినా ఆటోమేటిక్గా కలిసిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగానే మధ్యలో ఒక అర గ్లాసు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. చూడండి, అర గ్లాస్ నెయ్యి మాత్రమే తీసుకున్నాను. నెయ్యి వేసేసి మనం ఇంకొక రెండు నిమిషాలు కలుపుకుందాము. చూడండి, ఇందాకైతే కలిసినట్టు లేదు కానీ ఇలా నెయ్యి వేయగానే చక్కగా కలిసిపోయింది కదా. సో ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మన బర్ఫీ అయితే రెడీ అయిపోతుంది. ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుందండి చూస్తుండగానే. చూసారా, ఇప్పుడు ఇలా ఉంది కదా. మరొక నిమిషం తర్వాత చూస్తే ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితేని గిన్నెలో కానీ జార్లో కానీ మీరు ఏది తీసుకుంటే అందులోకి ఈ మిశ్రమాన్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి వేసుకుని. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా మీరు తీసుకున్న కన్సిస్టెన్సీ బట్టి మీరు మీ గిన్నెనైతే తీసుకోండి. మౌల్డ్ని అలా తీసుకుని దానిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఈవెన్గా స్ప్రెడ్ చేయడం అంటే కొంచెం కష్టపడాలేమో అనుకుంటున్నారు కదా. మనం ఇందాక నెయ్యి తీసుకున్న గ్లాస్తోనే దానిపైన ఇలా ఇలా అదుము పెడుతున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది ఈజీగా. చూసారా, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. నేనైతే మర్చిపోయాను, మీరైతే ఆ పొరపాటు చేయొద్దు. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక రెండు గంటలు అలా వదిలేద్దాం. రెండు గంటల తర్వాత చూస్తే చూడండి, చేతికి ఏమీ అంటుకోవట్లేదు కదా. ఒక ప్లేట్ తీసుకుని దీన్ని డీమౌల్డ్ చేసి పైన ట్యాప్ చేద్దాం. ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూసారా?
మనం ఇందాకే ముక్కలు కట్ చేసేసుకుని ఉంటే కనుక ఈజీగా విడివిడిగా వచ్చేస్తాయి. నేను ఇప్పుడైతే కొంచెం కష్టపడ్డాను ముక్కలు కట్ చేయడానికి అయితేని. అంతేనండి, మనం minapappu barfi అయితే రెడీ. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.